Hello friends, welcome back to my channel. అయితే మా దోస్తు గారు నేను విజయవాడలోని కొండ కనిపిస్తుంది కదా, కొండ మీద ఉన్న దుర్గమ్మ వారి గుడి చూసి దర్శనం చేసుకొని కిందికి వచ్చినాం దోస్తు. అదే చుట్టూ అదే రోడ్ల పంట పోతున్నాము. మా దోస్తు గారికి అప్పుడే ఐడియా వచ్చింది, అరే ఐలాండ్కి వెళ్దాం రా అని చెప్పేసి. విజయవాడలో ఉన్న ఐలాండ్కి వెళ్తున్నాం దోస్తు. ఇప్పుడే మేము టికెట్ అయితే తీసుకోవడం జరిగింది. టికెట్లు తీసుకొని పోతున్నాము. మీకు అక్కడ చూపిస్తున్న వ్యూ కనిపిస్తుంది చూసినావా, బాగా దూరం ఉందన్నమాట. ఇగో ఇక్కడ కూర్చున్న చూసినావా సెక్యూరిటీ గార్డు. సెక్యూరిటీ గార్డుకు టికెట్లు ఇచ్చేసినాం. టికెట్లు ఇచ్చేసిన తర్వాత ఇగో పక్కనే ఒకటి బోట్ ఉంది ఫ్రెండ్స్. ఆ బోట్ ఇక ఎక్కడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ మేము ఎక్కేసినాము. ఇగో అక్కడ మేము ఎక్కడమో లేదో కానీ మాతో పాటు అక్కడ భక్తులు.
Amazing!
అయితే ఐలాండ్ ఎప్పుడు చూస్తా ఎప్పుడు చూస్తా అని చెప్పి ఎగ్జాక్ట్గా ఉంది నాకైతే. ఎందుకంటే ఎందుకంటే మనము చూడండి చూస్తున్నాం అనుకో, అరే ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది చూడాలి చూడాలి అన్నట్లు ఉంటుంది. ముందే మనం తెలంగాణలో ఎట్లుంటే ముందే చూడకపోయినా చూసినట్లు ఫీల్ అవుతాం మనం, అట్లుంటుంది మనతోటి. ఈ ఓడలో కూర్చున్నంతసేపు చల్లటి గాలి వస్తుంది ఫ్రెండ్స్, మస్తు. ఈ ఓడలో ఓళ్ళ పనులు వాళ్ళే ఉన్నారు, ఓళ్ళ సెల్ఫీ వాళ్ళే తీసుకుంటున్నారు, వాళ్ళ ఫోన్లకు దానికి రికమే లేదైతే. చూడండి, ఎవరి ఫోటోలు పడితే వాళ్ళు, ఎవరి సెల్ఫీలు పడితే వాళ్ళు, ఓహో వాళ్ళ ఆనందానికి హద్దులే లేవనుకో. ఆహా, చివరికి ఐలాండ్ వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇగో ఇదే welcome. ఇక్కడ నుంచి ఫస్ట్ ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫస్ట్ వెళ్ళాలి. ఇగో చూసుకున్నట్లయితే మన దోస్తు కూడా మనకంటే ముందే వెళ్తున్నాడు, ఎందుకంటే వాడికి ఇక్కడ బాగా తిరిగిన తిరుగుతున్నమాట, వాడికి అన్నీ తెలుసు ఇక్కడ వాతావరణం. ఇక వాడి వెనకాల మనం పోవాలి, ఎందుకంటే మనకు ఏం తెలియదు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అందుకే వాడి వెనకాల పోతున్నా ఉన్నాం మనం. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రైజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్ అకామిడేషన్కి ఇట్లా. ఇగో ఎందుకంటే ఇవి వచ్చి చిన్న చిన్న విల్లలు ఉన్నాయి, కొద్ది కొద్ది పెద్ద పెద్ద విల్లలు కూడా ఉన్నాయి. ఎవరైనా స్టే చేయగలిగితే స్టే చేయొచ్చు, చిన్నది కానీ పెద్దది కానీ. అందుకే ఇక్కడ బోర్డు పెట్టారు ఫస్ట్ ఫస్ట్. బోర్డు ఎందుకోసం అంటే ఎవరైనా విల్లాస్ వచ్చేవాళ్ళు కానీ ఇంకా ఏమన్నా అకామిడేషన్ ఇంకా సంథింగ్ సంథింగ్ కావాలనుకుంటే అక్కడ బోర్డు ఉంది. ఎందుకంటే ఆ బోర్డులో ఇన్ఫర్మేషన్ అంతా ఉందన్నమాట. ఇగో ఇక్కడ ఒక విల్లా ఉంది. ఇక్కడ చూసుకుంటే చిన్న హోమ్స్ చిన్న స్టైల్లో చాలా బాగున్నాయి అయితే. అయితే ఇక మళ్ళీ కొంచెం ముందుకు పోతే అన్ని గేమ్స్ వస్తాయన్నమాట. గేమ్స్ ఇవన్నీ ఆడుకునేటి ఇవన్నీ మీకు తెలుసు అనుకుంటా. పోగో ఛానల్లో చూస్తూ ఉంటారు, పోగో ఛానల్లో ఇవన్నీ మీరు చూస్తుంటారు. ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడైతే ప్రస్తుతానికి కనబడ్డది. ఏం చేద్దామని చూస్తున్నాం. ఇదేదో స్పాటర్ ఉంది ఇది కూడా. ఇగో ఇక్కడ కూడా పోతే ఏమైందంటే ఈ విల్లాలో
Let's see, come on.
నాకు ఇంతగానో తెలిసినట్టట, నేను చూడు లేచి కమానట. ఇక ఈ మాట విన్నందుకు మా దోస్తుడు నవ్వి నవ్వి వస్తున్నాడు, ఏదో నాకు తెలిసినట్లు.
మనం వచ్చింది ఫస్ట్ రా బాబు ఇక్కడికి అనుకుంటే ఇవన్నీ చూసేసరికి దిమ్మదిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది నాకైతే. అదే అయ్యయ్యో ఏంద్రా నాయన, నేను నాయనకే మర్చిపోయి ఆ గృహలో మొహం పెట్టేస్తున్నా ఏంట్రా బాబు.
మనం ఇక్కడ ఐలాండ్ లోపలికి వచ్చాం. లోపట్లో చూసుకుంటే ఇక్కడ మనం మన సొంతగా చేసుకోవడానికి ఏమంటారు అవి?
నాకేం తెలియదు కానీ తెలిసినట్టు బిల్డప్, ఎందుకంటే మీరు నా దోస్తులు కాబట్టి అర్థం చేసుకుంటారని చెప్పేసి ఏదో చేస్తున్నట్ల.
మ్యూజిక్.
ఇక చూసుకున్నట్లయితే ఒకటి ఇక్కడ చూసుకుంటే ఒక చెట్టు కొమ్మ మీద ప్యారెట్స్ మంచి ఎలా కూర్చుంది చిలుక, చాలా బాగుంది చూడనీకి కదా. ఇక అలాగే ఒక పక్కన బంతులు, ఇక అలాగే తిరుగుతూ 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 ఇలా చేసి బాప్రే అలసిపోయి ఇలా కూర్చున్నాయి. ఆహా ఏం ఫీల్ ఉంది మామ, చల్లగా కదా.
Pulling up black windows once you go down.
ఆహా కోతికైతే ఆకలి తీరుతుంది.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
ఇక కాసేపు ఉయ్యాలు ఊగుదాం ఇక.
Don't wanna hear it talking shit, fuck the drama.
ఆహా రారా మామ. ఏ మామ ఏంద్రా, అరే వీడు ఊగుతామంటే ఏం వరకు వచ్చిందని
Ain't coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out.
Super ఉంది.
Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. When the, when the bullets fly, I'm the last one to die.
మాకైతే బాగా ఆకలి మేమైతే ఎగ్జిట్ చేసేస్తున్నాం ఇక చాలా అని చెప్పేసి. ఇక బయటకు వెళ్ళిపోతున్నాం ఇక చాలా అని చెప్పేసి. ఇక బయట చూసుకుంటే ఇది వచ్చేసి మన బయట ఒక <clears throat> stage అన్నమాట. ఎవరైనా వచ్చి ఇక్కడ ఫొటోస్ కానీ అన్నీ కానీ దిగచ్చు. అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ నుంచి బ్రిడ్జ్ ఉంది, అక్కడ నుంచి అటు బ్రిడ్జ్ అటు కొండలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ చూసుకుంటే మనకు జెండా ఉంది. ఇక మీ అందరికీ బాయ్ బాయ్. ఇక లాస్ట్ వెళ్ళేటప్పుడు మీ అందరికీ ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక కాసేపు నచ్చింది అనుకుంటున్నా. ఇక కాసేపు మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you watching. Please.